సో యంగ్ గర్ల్స్కి స్కిన్ ప్రాబ్లమ్స్ కానీ స్కిన్ health కోసం చాలామంది డర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు or any skin specialist or cosmetologist దగ్గరికి వెళ్తూ ఉంటారు అండ్ హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది అని. ఒకటి మాత్రం యంగ్ గర్ల్స్ చాలా మిస్ అవుతారు ఏంటంటే కమింగ్ టు అ డైటీషియన్. ఒక న్యూట్రిషనిస్ట్ కానీ డైటీషియన్ దగ్గరికి వెళ్ళడం అనేది మిస్ అవుతూ ఉంటారు. ఈ పార్ట్ ఒక్కటి చ- అస్సలు మిస్ అవ్వకూడదు. ఎందుకంటే మీరు తిన్న ఆహారం బట్టే మీకు లోపల health ని ఇంకా మంచిగా చేసి మీకు స్కిన్ మీద, హెయిర్ మీద ఇంపాక్ట్ అనేది తెలుస్తుంది. స్కిన్కి అవసరమైన ఫుడ్స్ మీరు స్- తిన్నప్పుడు స్కిన్లో ఉండే ఆ బాడీ సెల్స్ని, స్కిన్లో ఉండే సెల్స్ని అవి రిపేర్ చేస్తుంది అనమాట. రిపేర్ చేసినప్పుడు ఆటోమేటిక్గా మీకు స్కిన్ అనేది మీరు ప్రో వాడే ప్రోడక్ట్స్తో పాటు ఇంకా డబల్ రిజల్ట్ అనేది తెలుస్తుంది. సో ఫుడ్స్, కరెక్ట్ ఫుడ్స్ తిన్నప్పుడు. హెయిర్కి కూడా అంతే. హెయిర్ ఫాల్ మీరు ఏ ప్రోడక్ట్స్ వాడినా చాలా మందికి రిజల్ట్స్ అనేవి అంత ఈజీగా రావు. ఎందుకంటే మీరు సరైన ఆహారం తీసుకోవట్లేదు.